హాయ్ అండి, welcome to Aadhya funny stories. ఇది వాసవి మాత వీడియో అండి. వాసవి మాత ఆత్మార్పణ రోజు ఇలా డ్రోన్లో తీసుకొచ్చారు అమ్మవారిని. పూర్తిగా అలంకారం చేసి డ్రోన్ ద్వారా పైనుంచి కిందికి తీసుకొచ్చారు. ఆ వీడియో ఇది, విజువల్స్ చూడండి. మాఘశుద్ధ విదియ రోజు అమ్మవారు అగ్నికుండ ప్రవేశం చేశారు కాబట్టి ఆ రోజున మనము వాసవి మాత ఆత్మార్పణ దినంగా జరుపుకుంటాము. విశేషమైన పూజలు చేస్తాము అమ్మవారికి. దానిలో భాగంగానే ఇలా ఈసారి డ్రోన్లో అమ్మవారిని తీసుకొచ్చారు. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. అందరూ జై వాసవి నినాదంతో అమ్మవారిని కిందికి స్వాగతిస్తున్నారు. అమ్మవారు ఆల్మోస్ట్ కిందికి వచ్చేసినట్టే చూడండి. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. అమ్మవారు కిందికి వచ్చేస్తున్నారు చూడండి. అటు సైడు ఇటు సైడు కొంగలు పెట్టారు. మధ్యలో అమ్మవారిని అలంకారం చేశారు. రెండు తాళ్ళు కట్టి ఉయ్యాలలాగా ఆ తాళ్ళకి డ్రోన్ని అటాచ్ చేశారు. డ్రోన్ ద్వారా అమ్మవారిని కిందికి తీసుకొస్తున్నారు చూడండి. ఆల్మోస్ట్ వచ్చేసినట్టే అమ్మవారి కిందికి. జై వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఉంటాయి, మీకు నచ్చే విధంగా ఉంటాయి వీడియోస్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆద్య ఫన్నీ స్టోరీస్ అందరూ సపోర్ట్ చేయండి. తర్వాత అమ్మవారి మూల విరాట్కు ఈ విధంగా అలంకారం చేశారు. ఇది అమ్మవారి మూల విరాట్. తర్వాత గుడిలోనే ఇలా గోత్రనామాల చెట్టు వేస్తారు. గోత్రనామాల చెట్టు ఇది. నూట రెండు గోత్రాలు రాస్తారు. ఆ చెట్టు ఆకులు నూట రెండు వేసి నూట రెండు ఆకులలో నూట రెండు గోత్రనామాలు రాస్తారు. అందుకే దీన్ని గోత్రనామాల చెట్టు అంటారు. ఆ వాసవి ఆత్మార్పణ రోజు ఈ చెట్టు ఖచ్చితంగా వేసుకొని మనం పూజ చేసుకుంటాము. చూడండి, అమ్మవారి చెట్టు ఈ విధంగా అలంకారం చేశారు. టెంకాయ కొట్టి పూజ చేశాము.
తర్వాత ఇది వాసవి మాత అగ్నిగుండ ప్రవేశ దృశ్యం అండి. వాసవి మాత అగ్నిగుండ ప్రవేశం. మరొక్కసారి వాసవి మాతకు జై అంటూ వీడియో క్లోజ్ చేస్తున్నాను. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.